Praise the lord. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను మీ నాగన్న పాల్. మరి నిన్న జాన్ పాల్ పైన నేను ఒక వీడియో పెడుతూ వచ్చాను, షార్ట్ వీడియో. మరి జస్ట్ ఒక 30 సెకండ్స్ వీడియో పెడుతూ వచ్చాను, అబద్ధాలు చెప్పకండి జాన్ పాల్ గారు అనే వీడియో. ఆ వీడియో కింద జాన్ పాల్ భక్తుడైన ఒక సహోదరుడు బెంజమిన్ అతని పేరు. ఆ బెంజమిన్ అనే ఆ సహోదరుడు ఎంతో మరి నీచంగా మాట్లాడుతూ కొన్ని కామెంట్స్ పెడుతూ వచ్చాడు. మరి ఆ కామెంట్స్ కూడా నేను చదివి వినిపిస్తాను. అయితే అంత ఘోరంగా జాన్ పాల్ తన యొక్క మరి శిష్యులకు, తన ఫాలోవర్స్కు నేర్పిస్తూ ఉన్న ఈ నీచమైన మాటలు మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. ఒకసారి ఆ షార్ట్ వీడియో ఏంటి, ఆ 30 సెకండ్స్ వీడియో క్లిప్ ఏంటో మీరు ఒకసారి చూడండి. దాని తర్వాత పూర్తి వివరణ అందజేసే ప్రయత్నం చేస్తాను, ఓకేనా?
ప్రపంచానికి అంట బాబ్బా, ఎంత గొప్ప మాట మాట్లాడతాను. ప్రపంచం నా దగ్గర నుంచి వాక్యం నేర్చుకుంటుంది అన్నాను. ఏమన్నా జాన్ పాల్ అన్న, ఎన్ని భాషలు వస్తాయన్నా నీకు? ఎన్ని భాషల్లో వాక్యం చెప్పావన్నా? ఇంగ్లీష్, హిందీ, కన్నడ, తెలుగు, తమిళ్. ఏమన్నా ఒక్క తెలుగులో వాక్యం చెప్పి ప్రపంచం మొత్తం వాక్యం నేర్చుకుంటుంది అని అంటే ఈ ఆటికన్నా అన్యాయం, పూరా అన్యాయం నేర్చుకున్నావు అన్నాను ఈరోజు.
చూశారు కదా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ సహోదరుడు మరి ఈ సహోదరుని పేరేంటి? పేరు బెంజమిన్ అని ఉంది. అయితే ఇతని ఛానల్లో జాన్ పాల్ మాటలు కూడా ఉన్నాయి, ఒకసారి వినండి.
ఇశ్రాయేలుని ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించడానికి. కానీ ఆయనే నరావతారిగా కన్యమరి గర్భం ద్వారా ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు అంటే లోక పాపాలన్నీ మోసుకుని పోవడానికి, లోక పాపాలన్నీ
ఓకేనా, విన్నారు కదా. బెంజమిన్ అనే ఆ సహోదరుడు జాన్ పాల్ మాటలు పెట్టుకున్నాడు, జాన్ పాల్ని ఫాలో అవుతూ వచ్చాడు. అయితే ఇతను పెట్టిన కామెంట్స్ ఏంటో, మరి ఇతనికి నేను ఇచ్చిన రిప్లై ఏంటో మనం చూద్దామండి. పెట్టిన కామెంట్ చూస్తే చాలా బాధ అనిపించింది నా ప్రియమైన సహోదరి సహోదరులారా. ఇంత మరి ఒక క్రైస్తవుడయ్యుండి ఇలాంటి మాటలు తను మాట్లాడుతూ ఉంటే చాలా బాధపడుతూ వచ్చాను. నిజంగా జాన్ పాల్ దగ్గర ఈ సహోదరుడు ఏం నేర్చుకున్నాడు? దేవుని వాక్యం నేర్చుకున్నాడా, లేకపోతే ఇలాంటి బూతులు నేర్చుకున్నాడా? చూడండి, తను మాట్లాడుతూ ఉన్న మాటలు ఏంటి? తూ నీ బతుకులో నా సుల్లి అంట. ఎంత ఘోరంగా మాట్లాడుతున్నాడు. నువ్వు ఒక పాస్టర్వి, మళ్ళీ దైవ సేవకుడివి, నువ్వు ఒక బైబుల్ ముయ్ కుక్క. చూడండి ఎంత ఘోరంగా మాట్లాడుతూ ఉన్నాడు తను. మళ్ళీ తన పేరేంటంట బెంజమిన్ అంట. బెంజమిన్ అంటే ఎవరండి? ఒక్కసారి ఆలోచించండి.
తర్వాత సిగ్గు అని పిలరే, నువ్వు పాస్టర్వి ఎట్టాలో వాళ్ళ క్రిస్టియన్ నాశనం అయిపోతుంది. నువ్వు తెలుగు కరెక్ట్గా రాయన నేర్చుకో బ్రదరు. నీ వల్ల క్రిస్టియన్ నాశనం అయిపోతుందంట. నా వల్ల క్రిస్టియన్ నాశనం అయిపోయేది కాదు, నీ దేవుడైన జాన్ పాల్ వల్ల క్రిస్టియన్ సమాజం, క్రైస్తవ సమాజం నాశనం అయిపోతుంది సహోదరా. నువ్వు ఒక పాస్టర్ గాడివి, నీ ముఖము నువ్వు మళ్ళా అందరి కోసం ప్రార్థన చేయమంటాము. నేను అందరి కోసం ప్రార్థన చేయమంటానంట. ఆ ప్రార్థన చేయమనేది కూడా తప్పుగా అనిపించిందా? ఓవర్ నాయను వేస్ట్గా నీకు ప్రార్థన ఎందుకు అంటే, నాకు ప్రార్థన అవసరం లేదా, నీకు ప్రార్థన కావాలా? ఏంది బ్రదర్? పాస్టర్ కోసం వస్తుందా బైబిల్ చదవరా? అరే కుంటి ముండా, అరే ముండా ఎదవా. చూడండి ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడు. బైబిల్ చదవరా, పాస్టర్కి కోపం వస్తుందంటరా. అంటే పాస్టర్కి కోపం రాకూడదు, నీకు కోపం రావచ్చా? <laughs> నేనేం కోపంగా మాట్లాడాను బ్రదరు? వేస్ట్ ఫెలో అంటా నేను. నీ గుద్దలో దంతాడంట. ఏం మాటలు బ్రదర్. ఇంకోసారి రిప్లై ఇవ్వడానికి ట్రై చేసావంటే ఎందుకురా నీ ఫోటోలు క్రిస్టియన్లోనికి వచ్చి నాశనం చేస్తుండ్రు. నీ ఫోటోలు కాదు బ్రదరు, నీలాంటోళ్ళు, నీలాంటోళ్ళు క్రిస్టియన్లోనికి వచ్చి నాశనం చేస్తుండ్రట. నాలాంటోళ్ళు కాదు, మీ జాన్పాల్ లాంటోళ్ళు క్రైస్తవ సమాజంలోనికి వచ్చి క్రైస్తవ సమాజాన్ని నాశనం చేస్తూ ఉంటారు బ్రదరు. తర్వాత తెలిసి తెలియని బైబిల్ మాటలు చెప్పింది డబ్బు కోసం ఏమిట్రా, డబ్బు కోసము ఎర్రి ఫూకా అంట. చూడండి ఎంత ఘోరంగా మాట్లాడుతున్నాడు అని అంటే, ఇతని మాటల్లో ఏమన్నా క్రైస్తవుడు విశ్వాసి అనే భక్తి కనపడుతుందా? ఒక్కసారి ఆలోచించండి. తెలిసి తెలియని బైబిల్ మాటలు చెప్పి, ఎవరు మేము కాదు సహోదరా చెప్తుంది, తెలిసి తెలియని బైబిల్ మాటలు నీ దేవుడైన జాన్ పాల్. అతనికి నిజంగా సబ్జెక్ట్ ఉంటే జాన్ సురేష్ అన్న అతనితో డిబేట్కి రమ్మని పిలుస్తూ ఉన్నాడు. ఎందుకు రాకోకుండా ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకొని ముఖం చాటేస్తూ, అన్నా నేను ఓడిపోయానన్నా, మీరు గెలిచారన్నా అని చెప్తూ, నిజంగా అతని దగ్గర సబ్జెక్ట్ ఉంటే అతను వచ్చి కూర్చుంటే కదా అతని ముందర తెలిసిపోద్ది. ఒక్కసారి ఆలోచించండి. నేను ఎంత సింపుల్గా ఏ మాటలు దూషించుకోకుండా మాట్లాడినా కూడా ఇతను ఎంత భయంకరంగా దూషించి మాట్లాడుతూ ఉన్నాడు చూడండి. అంటే ఇతనికి నేర్పించిన బోధ అటువంటిది అనేది మనము అర్థం చేసుకోవాలి. తర్వాత మనము ఇంకా ఇతను ఏం మాట్లాడాడో చూసినట్లయితే, ఈ యొక్క మరి అబద్ధాలు చెప్పకండి జాన్ పాల్ గారు అనే వీడియోకి సహోదరుడు నీలరాజు కూడా కామెంట్ చేస్తూ వచ్చాడు. నాగన్న దేవుడు నిన్ను దీవించును గాక. Thank you brother Neelaraju గారు, ప్రైజ్ the lord. తర్వాత ఇంకొక సహోదరుడు ఏం మాట్లాడుతూ వచ్చాడంటే, జాన్ పాల్ గాడు మతోన్మాదులను తయారు చేస్తున్నాడు. మతోన్మాదులు అంటే క్రైస్తవ మతోన్మాదులను తయారు చేస్తున్నాడు కదా. నిజంగా క్రైస్తవ మతోన్మాదులుగానే మాట్లాడుతున్నాడు కదా ఈ సహోదరుడు. ఓకేనా? తర్వాత నీ మీద ఉంటే గౌరవం కూడా, ఆ గౌరవం ఎందుకు నీ పరిస్థితి బాగాలేదని. నా పరిస్థితి బాగాలేకపోతే నీకెందుకు గౌరవం బ్రదరు? నేనేమన్నా నా పరిస్థితి బాగాలేదు, నిన్ను 1,00,000 రూపాయలు సాయం చేయని చెప్పానా ఏంది? నాకు అర్థం కాదు. నేను ఫోన్పే గూగుల్ పే కూడా పెట్టాను కదా. నీలాగా నీ దేవుడైన ఈ యొక్క జాన్ పాల్ లాగా నా ఇంట్లో బోర్ లేదు, కెమెరాలు లేవు, ల్యాప్టాప్లు లేవు, ఐఫోన్లు కొనుక్కొని సేవ చేయట్లే నీ దేవుడైన జాన్ పాల్ లాగా. 11 సీసీ కెమెరాలు పెట్టుకొని సేవ చేయట్లే నీ దేవుడైన జాన్ పాల్ లాగా. 2 కార్లు పెట్టుకొని సేవ చేయట్లే నీ దేవుడైన జాన్ పాల్ లాగా. ఒక బంగ్లా పెట్టుకొని సేవ చేయట్లే, బోర్ వేయించుకొని సేవ చేయట్లే. నేనున్న స్థితిలో ఒక చిన్న ఫోన్లో దేవుని వాక్యం నాకు తెలిసింది నేను బోధిస్తా ఉన్నా. నా మీద నీకు గౌరవం ఎందుకు? నాకు అర్థం కాదు. దేవుని మీద ఉండాలి కానీ నువ్వు గౌరవించడం వల్ల, నేను పెట్టిన రిప్లై ఏంటంటే, నువ్వు గౌరవించడం వల్ల నాకు పరలోకం వస్తుందా? నువ్వు నన్ను గౌరవిస్తే నాకు పరలోకం వస్తుందా? నీ మొహం, నీ దేవుడైన జాన్ పాల్ను నమ్ముకుంటే పరలోకం వస్తుందా? నీ దేవుడైన జాన్ పాల్ను నమ్ముకున్నా నాకు పరలోకం రాదు, జాన్ పాల్ మాటలు విన్నా పరలోకం రాదు, కానీ నీ వల్ల పరలోకం రాదు, కానీ నాకు దేవుని వల్ల పరలోకం వస్తుంది అని చెప్పి నేను రిప్లై ఇచ్చాను. తర్వాత ఇంకొక మాట కూడా, జాన్ పాల్ బైబిల్ చెప్పడంలో కింగ్ అంట. ఏ రాజ్యానికి కింగునైనా భారతదేశానికి కింగా ఏంది? నాకు అర్థం కావట్లే. తర్వాత పాపం నీకు అన్ని భాషలు వస్తాయి కదా, నీ ఛానల్లో కూడా పరిగెత్త ఉంటుంది, అన్ని భాషల్లో ఉంటుంది నీ ఛానల్లో. నా ఛానల్లో అన్ని భాషల్లో నేను వాక్యం చెప్పాను. ప్రపంచం నా వల్ల వాక్యం నేర్చుకుంటుంది. నేను ఒక్కసారి వీడియో పెట్టకపోతే ప్రపంచంలో ఉన్న నలుమూలల నుంచి నాకు ఫోన్ కాల్స్ వస్తాయని నేను చెప్పాను ఎక్కడైనా? ఏంటి బ్రదరు, జ్ఞానం ఉండి మాట్లాడుతున్నావా లేదా? అంటే నీ జ్ఞానం ఏం లేదులే, జాన్ పాల్ భక్తిలో మునిగిపోయావు. తర్వాత జాన్ పాల్ అన్న తెలియదు పాపం నీకు తెలుసు, భలే తెలుసు నీకు. ఏం మాట్లాడుతున్నావో నీకే అర్థం కాలే బ్రదరు. జాన్ పాల్ అన్నకి తెలియదు, నీకు తెలుసు పాపం, నీకు భలే తెలుసు అని పెట్టాడు. తర్వాత దానికి నీ దేవుడైన జాన్ పాల్కి సరిగా బైబిల్ తెలియదు కాబట్టి సెల్ ఫోన్లో ప్రశ్నించే దైవ సేవకుల నంబర్లు బ్లాక్ చేసుకుని రగ్గు కప్పుకొని పడుకున్నాడు. దమ్ముండే డిబేట్కు పిలిచే వారి దగ్గరికి వెళితే తెలుస్తుంది జాన్ పాల్ జ్ఞానం ఏంటని. తర్వాత దానికి ఆ సహోదరుడు ఏం పెట్టాడు అని అంటే, అబ్బా పెద్ద మొగోడు నువ్వు, నువ్వు సూపర్ అలా అనగానే చెప్తే నువ్వు దేవుడివి పోతావు. నేను దేవుడిని ఎందుకు అయిపోతాను నాకు అర్థం కాదు. మాకు జాన్ పాల్ అన్న దేవుడు అంటున్నావు, సిగ్గులేని తరం తన రే నాగా దేవుడా, అరే ఎర్రిపోక, యేసు ప్రభు నాకు దేవుడు రాకుంటే ఏందో ఎర్రి ఏదో డాట్స్ పెట్టాడని భయంకరంగా నీచంగా మాట్లాడాడని అర్థం. తర్వాత మాటలు మాట్లాడకు, బైబిల్ చదవరా గాండు అంట. ఎంత దారుణంగా మాట్లాడావు బ్రదరు. చూశారు కదా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క మరి జాన్ పాల్ శిష్యుడైన, జాన్ పాల్ ఫాలోవర్ అయిన ఈ యొక్క బెంజమిన్, జాన్ పాల్ ఫాలోవర్ అయిన ఈ యొక్క బెంజమిన్ అనే ఈ సహోదరుడు ఎంత దారుణంగా, ఎంత నీచంగా మరి ఒక దేవుని పరిచారకుణ్ణి పట్టుకొని మాట్లాడుతూ ఉన్నాడు అని అంటే చూడండి ఎంతో దారుణం కదా. ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు నిజంగా ఒక్కొక్కసారి అనిపిస్తుంది, క్రైస్తవ సమాజం ఎటు వెళ్ళిపోతూ ఉంది. బోధకులుగా చెప్పబడుకుంటూ, బోధకులుగా చలామణి అవుతూ క్రైస్తవ సమాజాన్ని ఎంత దారుణంగా తయారు చేస్తున్నారు. మతోన్మాదుల కంటే హీనంగా ఉన్నారు కదా, మతోన్మాదుల కంటే హీనంగా తయారు చేస్తూ ఉన్నారు కదా. ఒక్కసారి ఆలోచించండి. ఓకేనా? Thank you. Praise the Lord.